ఏం బీమా రచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధు కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా ఇయ్యరా నియమా ఇతే ఇచ్చినవు ఇత ఇయలే అన్నదాతలని పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎంత మాట్లాడతారు కండ కావరమా కండలు నెత్తికచ్చినాయా ప్రజల నే నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు దురిసి మాట్లాడటో లేరా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు తెబ్బతో మూడు మూడు పళ్ళు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫి చేయని నేను ఎన్నిక చరిస్తా అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేస్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తూ కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ను తిరగనియడ తెలంగాణ ఇచ్చిన కేసీఆర్నే తిరగనియరా ఏం చేస్తారు చంపెత్తాడద్దా చంప్తావా చేపడం చంపుతావదా కేసీఆర్ ని చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధత ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానిక మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి